తను బలపడతా ప్రాంతీయ పార్టీని బలహీనపరుస్తా తన మీద ఆధారపడేలా చేసుకుంటుంది.
హ్మ్. హ్మ్.
అందుకు అది సక్సెస్ అయింది.
హ్మ్.
అక్కడ వీళ్ళు ఫెయిల్ అయ్యారు.
హ్మ్. అంటే ఓవరాల్‌గా చూసుకుంటే ఎన్‌డీయేతర పార్టీల మీద డిపెండ్ అయ్యి ప్రభుత్వాన్ని ఫార్మ్ చేసే పరిస్థితులు అయితే ఎన్‌డీఏ ఇప్పుడు కనిపించట్లేదు ఈ సిట్యుయేషన్ బట్టి.
అంతే
అంటే క్లీన్ స్వీప్ ఒక రకంగా పూర్తి మెజారిటీతోటే కేంద్రంలో అధికారంలోకి
అంతే. అయితే ఎగ్జిట్ పోల్స్ 2004లో అయితే ఫెయిల్ అయినాయి, బీజేపీ వస్తుందని అప్పుడు వాజ్పేయిది.
ఓకే. సెంట్రల్‌లో ఓకే. హ్మ్. హ్మ్.
ఈ ట్రిప్పు వస్తుందనినే ఇక్కడ కనబడుతుంది. అప్పుడు కాంపిటీషన్ అప్పుడు కూడా లేదు, వాజ్పేయికి పోటీకి ఎవరు లేరు.
అవును. హ్మ్. హ్మ్. అదే. అవును.
వ్యతిరేకత అప్పుడు ఏమైంది, చంద్రబాబు ఇంపాక్ట్ దెబ్బతీసింది.
ఓకే.
ఈ ట్రిప్ అట్లాంటి ఫ్యాక్టర్ లేదు.
అది. హ్మ్. హ్మ్.
ఆ విధంగా చూసుకున్నప్పుడు ఒకటి మాత్రం వీళ్ళ ఫెయిల్యూర్ ఎక్కడ కనబడుతుందంటే మహారాష్ట్రలో కూటమి ఫెయిల్యూర్ కనబడుతుంది, బీహార్లో ఆశించినంత లేదు, దెబ్బతిన్నది కొంత.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
క్రిందటిసారి భారీ స్వీప్లు అయినాయి బీహార్, మహారాష్ట్ర.
హ్మ్. హ్మ్.
అక్కడ దెబ్బతిన్నది ఇక్కడ పుంజుకున్నట్టు కనబడుతుంది.
హ్మ్.
అది ఇక్కడ తేడా ఉందల్లా.
రైట్. చూద్దాం.